చంద్రగిరి రాజ్యాన్ని మహేంద్రవర్మ అనే రాజు పాలించేవాడు. అతడు తన ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకోవాలని అనుకునేవాడు. అందుకే ఒకనాడు తనకు నమ్మకస్తుడైన తన స్నేహితుడు ఇంకా మంత్రి అయిన రత్నాకరుణ్ణి పిలిచి,
రత్నాకర, ఇక్కడ నుంచి రాజ్యం చాలా సుభిక్షంగా కనిపిస్తుంది. కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి నేరుగా చూస్తేనే నా పాలన ఎలా ఉంది, ప్రజలు ఎలా ఉన్నారు అనేది తెలుస్తుంది. అందుకే మనం దేశ పర్యటనకు వెళదాం. కానీ ఇలా కాదు, మారువేషంలో.
మీ ఆంతర్యం అర్థమైంది మహారాజా.
అలా మహారాజు ఇంకా మంత్రి కలిసి సాధారణ పౌరుల వలె మారు వేషంలో దేశ పర్యటనకు బయలుదేరతారు.
ప్రభు, మన పర్యటన త్వరలో పూర్తవుతుంది. అన్నిటికీ మనం భగవంతునికి కృతజ్ఞతలు చెప్పాలి.
నిజమే రత్నాకర, కానీ ఈ ప్రయాణంలో మనం తెలుసుకున్న విషయాల ద్వారా మన పాలనలో ఉన్న లొసుగులను తొలగించి ప్రజలకు మరింత మంచి పాలన అందించాలి.
తప్పకుండా ప్రభు, మీలా ఆలోచించే రాజు దొరకడం మన దేశ ప్రజల అదృష్టం.
అలా వెళుతూ వారు ఒక పెద్ద చెట్టు కింద ఆగుతారు. రాజు చెట్టుకు ఉన్న పండు కోయడానికి తన కత్తిని ఉపయోగిస్తాడు. పొరపాటున కత్తి జారి అతని వేలు తెగి రక్తం కారుతుంది.
ఆహ్, నా వేలు, నా వేలు తెగింది
అంటూ రాజు బాధతో అరుస్తాడు. రత్నాకరుడు వెంటనే రాజు గాయానికి కట్టు కట్టడం మొదలు పెడతాడు.
అయ్యో ప్రభు, బాగా లోతుకు తెగిపోయింది. రక్తం బాగా కారిపోతుంది. ఉండండి, కట్టు కడతాను.
ఇలా జరిగిందేంటి? ఈ రోజు ఏమీ బాగోలేదు. లేకుంటే ఇలా ఎందుకు జరుగుతుంది? మనం ఈ ప్రయాణాన్ని ఇక్కడితో ముగిద్దాం.
అలా అనుకోకండి మహారాజా. వేలుకు మాత్రమే గాయం అయినది. మరింత పెద్ద ప్రమాదం జరగనందుకు మనం సంతోషించాలి. అంతా మన మంచికే మహారాజా. మీరు త్వరగా కోలుకుంటారు.
కాని మంత్రి మాటలకు రాజుకి విపరీతమైన కోపం వస్తుంది. తానొక రాజు, అతనొక మంత్రి అనే విచక్షణ కోల్పోయి,
ఏమన్నావు? నా వేలు తెగిపోతే ఇది మంచికా? తెగినది నా వేలు. అందుకే నువ్వు ఎన్ని కబుర్లైనా చెబుతావు. నీకు జరిగితే తెలుస్తుంది నొప్పి
అంటూ రాజు కోపంతో మంత్రిని గట్టిగా కాలితో తన్నాడు. మంత్రి నియంత్రణ కోల్పోయి పక్కనే ఉన్న లోతైన గొయ్యిలోకి పడిపోతాడు.
అయ్యో మహారాజా, నా ఉద్దేశం
ఇక నువ్వు అక్కడే ఉండు. నీకు ఏదైతే అదే జరుగుతుంది
అంటూ రాజు కోపంగా మంత్రిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతాడు. రాజుగారు ఒంటరిగా అడవిలో ముందుకు వెళ్తుండగా అడవి తెగ మనుషులు అరుపులతో చుట్టుముట్టి రాజును బంధిస్తారు.
ఏయ్, ఎవరు మీరంతా?
నేను ఎవరనుకుంటున్నారు? ఈ దేశపు రాజుని.
గమ్మునుండేసే, నువ్వు రాజు అయినా మంత్రివైనా ఇవాళ అమ్మోరికి బలి ఇవ్వాల్సిందే.
అంటూ రాజు ఎంత చెప్పినా వినిపించుకోకుండా వారి బలిపీఠం వద్దకు తీసుకువెళ్లి బలికి సిద్ధం చేస్తారు. తెగ పెద్ద రాజు శరీరాన్ని పరిశీలిస్తాడు. తెగ పెద్ద రాజు చేతికి ఉన్న కట్టు విప్పి తెగిపోయిన వేలును చూస్తాడు. అతను కోపంగా అరుస్తాడు.
ఆ పండసే, ఈ మనిషిని బలి ఇయ్యడానికి లేదు. మన అమ్మోరికి ఇచ్చే బలి ఎటువంటి లోపం లేకుండా ఉండాలా. మనం బలి ఇచ్చిన తర్వాతే ఆ బలి నుంచి రక్తం కారాలా, ఆ రక్తమే మన అమ్మోరికి నైవేద్యం పెట్టాలా. కానీ ఈ మనిషి ఇప్పటికే ఒక ఏళ్ళ నుంచి రక్తం ఊడుతుంది. లోపం ఉన్న ఈ మనిషిని అమ్మోరు ఒప్పదు. అందుకే ఈ మనిషి నొగ్గేసి ఇంకో జీవాన్ని ఎతకండి. పోండి పోండి.
తెగ మనుషులు రాజును అడవిలో వదిలేస్తారు. రాజు పరుగు పరుగున పశ్చాత్తాపంతో తాను మంత్రిని తన్నిన ప్రాంతానికి తిరిగి వచ్చి మంత్రిని పిలుస్తాడు.
రత్నాకరా, రత్నాకరా, నువ్వు ఎక్కడున్నావు?
మంత్రి రత్నాకరుడు కొద్దిగా గాయాల పాలైనా ప్రశాంతంగా,
ప్రభు, వచ్చేశారా? నాకేమీ కాలేదు, నేను బాగానే ఉన్నాను.
రాజు పశ్చాత్తాపంతో జరిగినదంతా మంత్రికి వివరిస్తాడు.
రత్నాకర, నువ్వు చెప్పింది అక్షర సత్యం. నా వేలు తెగింది కాబట్టే ఆ తెగ నన్ను బలి ఇవ్వకుండా వదిలేశారు. నిజంగా అంతా నా మంచిగే జరిగింది. కానీ రత్నాకర, అంతా మంచిగే అంటావుగా, మరి నేను కోపంతో నీ పట్ల దురుసుగా ప్రవర్తించడం వల్ల నీకేం మంచి జరిగింది?
మంత్రి నవ్వుతూ వినయంగా సమాధానమిస్తాడు.
మహారాజా, మీరు నన్ను తన్నడం వలన నేను గొయ్యిలో పడ్డాను. అది కూడా నా మంచికే జరిగింది. ఎందుకంటే మీకు వేలి తెగి రక్తం కారబట్టి వారు మిమ్మల్ని లోపం ఉన్న వ్యక్తిగా తలచి మిమ్మల్ని వదిలేశారు. కానీ ఒకవేళ నేను మీతో వచ్చుంటే, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను కాబట్టి బలిపీఠంగా ఖచ్చితంగా నన్ను బలిచ్చేవారు. ఈ గొయ్యిలో పడడం వల్ల మరి నాకు మేలు జరిగినట్టే కదా.
రాజు ఆ జ్ఞానానికి అబ్బురపడి మంత్రికి క్షమాపణలు చెప్పి,
ఈ సంఘటనతో ఒక విషయం అయితే అర్థమైంది రత్నాకర. మన జీవితంలో వెంటనే చెడుగా అనిపించే ప్రతి సంఘటన వెనుక భగవంతుని పెద్ద ప్రణాళికే దాగి ఉంటుంది. అది ఖచ్చితంగా మన మంచికే జరిగింది అనుకుని ముందుకు వెళ్ళిపోవాలి.
అవును మహారాజా, చక్కగా సెలవిచ్చారు.
ఇద్దరూ కలిసి తమ పర్యటనను కొనసాగిస్తారు.